హాయ్ ఎవ్రీవన్, దేవీ నవరాత్రులకు నేను చేసుకునే విధానం ఏంటంటే, ఇది పుట్టమట్టి తోటలోంచి తెచ్చుకున్న. పుట్ట సైడ్లోంచి, పుట్ట తవ్వ తెచ్చుకోవద్దు, ఒక సైడ్లోంచి తెచ్చుకోవాలి పుట్టమట్టి. ఎవరు తొక్కంది పుట్టని జనరల్గా ఎవరు తొక్కరు. ఇది దేశీ ఆవు, మన దగ్గర ఉంది గో గోవు, ఆ గో గోవుది పేడ. ఈ వడ్లు, ఈ పుట్టమట్టి ఆవు పేడ సమపాలలో కలిపేసి ఫస్ట్ ధాన్యాలు మళ్ళీ కడిగేసుకోవాలి. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో నవధాన్యాలు వస్తాయి, ఎవరెవరో శుభ్రంగా ముట్టినరా ఎట్లా ముట్టినరా మనకు తెలియదు. కాబట్టి ఈ ఫస్ట్ నవధాన్యాలు కడుక్కోవాలి. పాత్ర కడిగేసుకొని ఈ మట్టి ఆవు పేడ మిక్సీ చేసి ఈ నవధాన్యాలు మొత్తం వడ్లు అన్నేసి పెట్టి గంగాజలం చల్లి పెట్టుకోవాలి. ప్రతి ఒక్కటి పవిత్రంగా అన్నమాట. గంగాజలం చల్లి పెట్టుకుంటే మనం ఎంత పవిత్రంగా మనం చేస్తే అంత పవిత్రమైన పవర్ వస్తుంది మనకు. ఇది ఇది గంగాజలం చల్లుకోవాలి. చల్లిన తర్వాత ఇప్పుడు దీన్ని చూపిస్తా. అలా లేకపోతే దీని మీద ఇంట్రెస్ట్ ఉండాలి. వీడియో ఓన్లీ తెలియని వాళ్ళ కోసమే చేయడం ఇది. ఇక్కడ అమ్మవారు అటు యజ్ఞం మొదట్లో వట్టి వేళ్ళతోనే శుభముహూర్తం చేస్తారు. ఈ వేళ్ళు మీకు కనిపిస్తున్నాయి, కాకపోతే ఎక్కువ ఉంటాయి. నేను ఎందుకు షాపులోంచి డైరెక్ట్ చెట్టే తెచ్చుకొని కొనుక్కొచ్చుకొని తోటలో పెట్టుకున్నా. ఇది దేవతలకు ఇష్టమైంది. ప్రతి యజ్ఞంలో ఈ వట్టి వేళ్ళు ఉపయోగిస్తారు కాబట్టి మనమే చెట్టు పెట్టుకుంటే అయిపోతుంది. నేను చెట్టు పెట్టుకున్నాను అనమాట. ఇది అమ్మవారికి ఇష్టం కాబట్టి ఇది కూడా ఆమెకు అలంకరించుదామని తెచ్చిన. ఇంకా ఆమెకు ఏమి ఇష్టమో అది. అట్లా ఇవి చెరుకులు. చెరుకులు కూడా ఇంట్లోనే పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు పూజ చేసుకోవచ్చని తోటలోంచి తెచ్చుకున్నా. ఇవి కూడా కొనాలంటే షాప్కి వెళ్తే అవి శుభ్రం ఉంటాయి ఉండేవి కదా. చెరుకులు కూడా తెచ్చుకున్నాం. ఆమెకి ఇష్టం కాబట్టి ప్రతి దేవుడికి చెరుకు ఇష్టమే కదా, అందుకని ఈ చెరుకులు మంచిగా శుభ్రంగా విగ్రహాన్ని కడిగి పంచామృతం, పాలు, తేనె, నెయ్యి, చక్కెరతో అభిషేకించి అది చూపించకూడదు. లోపల ఆమెకు ఆమె కూర్చున్న నివాసం వెండి సింహాసనం పైన వెండి చెంబులో గంగాజలంలో నవరత్నాలు, ముత్యాలు అన్నీ వేసిన తర్వాత దానిపైన కొబ్బరికాయ పెట్టి దానిపైన ఆమెను ఆమెను సెట్ చేయాలి. అది చూపించకూడదు. బిందె ఉంటుంది ఇక్కడ. ఈ బిందెలో నీళ్ళు ఉంటాయి, పంచపల్లవులు. ఏమంటే మర్రి, నేరేడు, రావి, జువ్వి.
నేరేడు, అదే మర్చిపోయినా నేను కన్ఫ్యూజను. మర్రి, నేరేడు, మేడి, జువ్వి, మామిడి పంచపల్లవులు, వీటితోనే కలశం తయారు చేసుకోవాలి. శివుడు పక్కన, ఆమె పక్కన శివుడు ఉండాలి కదా, మళ్ళీ మర్చిపోతున్నాం, మీరు కన్ఫ్యూజ్ కావద్దు. మర్రి, మేడి, రాగి, జువ్వి, అలనేరేడు, ఐదు రకాలు. మామిడి కూడా పెట్టుకోవచ్చు. చిన్న గణపతి కూర్చుంటుండు. పీఠం, పీఠం పైన స్వస్తికు, గంధం, కుంకుమ, మళ్ళీ ఒక రాగి పాత్ర, దాంట్లో మంచి బియ్యం, దాంట్లో కూడా మంచి కుంకుమతో స్వస్తికు. అది ప్యూర్ కుంకుమ కాబట్టి స్వస్తిక్ క్లియర్ కనపడదు. మన చెట్టు తమలపాకులు, తమలపాకు ఎప్పుడు మన సైడే ఉండాలంట బ్రాహ్మణుడు చెప్పింది. ఇది ఇట్లా వేసిన తర్వాత దీంట్లో కూడా ఒక చిన్న గంధం, పసుపు, కుంకుమ పెట్టిన తర్వాత దీనిపైన గణపతి అని కూర్చోబెట్టాలి. చిన్న గణపతి, వెండి గణపతి మంచిగా ఇట్లా కూర్చోబెట్టాలి. కూర్చో, ఎటువంటి ఆటంకాలు రాకుండా చూడు, అమ్మవారి నవరాత్రులు కదా, ఎటువంటి ఆటంకాలు రాకుండా చూడమని గణపతిని మంచిగా కూర్చోబెట్టాలి. చూడండి గణపతి ఎంత బాగున్నాడు. ఇట్లా సెట్టింగ్ అన్నమాట. అష్టలక్ష్మి చెంబు, పుట్టమట్టి, ఆవు పేడ, నవధాన్యాలు, మధ్యలో పీఠం, దీనిపైన కలశం తయారు చేసుకోవాలి. ఇది ఈ బట్టని ఈ విధంగా మధ్యలో అమ్మవారు వచ్చినట్టు, ఇటుపక్క అమ్మ చేతుల్లో వచ్చినట్టు మనం మడత చేసుకోవాలి. ఈ కలశం పెట్టిన తర్వాత ఇది చెప్పిన కదా గౌరమ్మలాగా వస్తుంది. మధ్యలో అమ్మవారు, అమ్మవారి చేతుల్లాగా వస్తుంది అన్నమాట. ఇట్లా పెట్టిన తర్వాత ఇగో ఇది మహాలక్ష్మి కలశం కాబట్టి, అష్టలక్ష్మి దేవతలు కాబట్టి ఆ లక్ష అష్టలక్ష్ములకు గంధం, కుంకుమ, పసుపు పెట్టిన తర్వాత ఇది ఆమెకి ఇష్టమైన లోటసాకు, ఇది ఆంజనేయ స్వామి చంద్రమాకు. ఈ పీఠం వేసిన తర్వాత ఈ చిన్న సైజు తమలపాకులు, ఇవి ఇంట్లోనే పెట్టుకుంటాం తమలపాకులు, బయట మనకి ఈ సైజు దొరకవు. మనం ఇంట్లో రేషన్ ఎట్లా స్టవ్ పెట్టుకుంటామో దేవుడికి సంబంధించినవి కూడా అన్నీ మనం ఇంట్లో పెట్టుకోవాలి. చిన్న చిన్న కుండీలలో కూడా దొరికిపోతాయి. అప్పుడు ఇది రామేశ్వరం నుంచి తెచ్చుకున్న, ఇది సముద్రంలో దొరుకుతుంది కదా ముత్యాల చిప్ప, ఇది రామేశ్వరం తెచ్చుకున్న. ఇది అమ్మవారి నిలయం కాబట్టి ఇది మహాలక్ష్మి కలశం పెట్టినాం కాబట్టి ముత్యాల చిప్ప పెట్టుకోవాలి. చెప్పిన తర్వాత పెట్టిన తర్వాత స్ఫటిక చక్ర శ్రీచక్రం, ఈ స్ఫటిక చక్ర శ్రీచక్రం, ఇవన్నీ మన ఇంట్లో ఆకులే. ఆంజనేయ స్వామి చంద్రమాకు, తమలపాకులు, సముద్రంలో దొరికిన ముత్యం చిప్ప, ఇంకా ముత్యాలు ఉంటాయి చూడండి, కనిపిస్తున్నాయి ముత్యాలే, చిన్న ముత్యాలు, పెద్ద ముత్యాలు, ఇవి దొరుకుతాయి రామేశ్వరంలో. ఈ శ్రీచక్రం స్ఫటికది. ఇది ఒక్కొక్క విధానం చూపిస్తున్నా. ఇంతవరకు వచ్చిందా? తొమ్మిది రోజుల అఖండ దీపం దర్శనం చేసుకోండి. గణపతయ్య.